ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు గల వార ఫలాల్లో మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఈ వారం మీనరాశి వారికి శుభ పరిణామాలు ఉంటాయి. కృషి పట్టుదల పెరుగుతుంది. బాగా శ్రమిస్తారు. ఆనందదాయకమైన జీవితాన్ని పొందుతారు. కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని పొందుతారు. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలన్నీ ఈ వారం సఫలీకృతమవుతాయి. ఆర్థిక పరంగా కూడా చాలా బాగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆదాయం అభివృద్ధిలో ఉంటుంది. అలాగే దశమ కేంద్రంలో శుక్ర బుధుల స్థితి వల్ల ఆరోగ్యరీత్యా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగ కార్యాలయంలో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. అలాగే కుటుంబ పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. ఇంకా వ్యాపారంలో లాభాలు ఉంటాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. నూతన గృహాలను కొనుగోలు చేసే అవకాశం ఈ వారంలో ఉంది. అలాగే ఈ వారం మీనరాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. శరీరం యొక్క బరువు పెరుగుతుంది. కొద్దిగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. గ్యాస్ట్రిక్ సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇంకా శరీరం అలసిపోయినట్టు కనిపిస్తుంది. ప్రయాణాలు చేయడానికి శరీరం సహకరించదు. ఇక మీనరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించండి మరియు పేదవారికి దాన ధర్మాలు చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 16వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.